పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. మన జీవితంలో కోరిన కోరికలు నెరవేరాలనుకున్నా, మన కష్టాలు తీరిపోవాలనుకున్నా ఆ దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలి. మన ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉండాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. పూజలో పాటించే చిన్న చిన్న నియమాల వల్ల రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన హిందూ మత విశ్వాసాల ప్రకారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముందుగా గణపతికి నమస్కారం చేసి తర్వాత దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం దక్కుతుంది. ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు అలాగే ఓం గుర్తు ఉండాలి. కాబట్టి మీ పూజ గదిలో గోడల పైన గంధంతో స్వస్తిక్ గుర్తును అలాగే ఓం గుర్తును వేసుకోండి. ఈ రెండు గుర్తులు మీ పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. న్యూస్ పేపర్లను బదులుగా ఏదైనా తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోండి. పూజలో వెలిగించే దీపం చాలా పవిత్రమైనది. దీపం వెలుగులోనే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. మీ ఇంటి సంపాదన బాగా పెరగాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కింద కొన్ని బియ్యం పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. పూజలో దేవునికి హారతి ఇచ్చి హారతి చుట్టూ 2 చుక్కల నీళ్లు చల్లాలి. ఆ తర్వాత మాత్రమే మనం కళ్ళకు అద్దుకోవాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఎండు ద్రాక్షను దేవునికి నైవేద్యంగా సమర్పించి దేవునికి నమస్కారం చేసుకుంటే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయి. వాసన చూసిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. అలాగే ఎండిపోయిన పూలను పొరపాటున కూడా మన పూజ గదిలో ఉంచకూడదు.
ఎండిన పూలు పూజ గదిలో ఉంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. వివాహమైన స్త్రీలు దీపారాధన చేయాలంటే ప్రతిరోజు తలస్నానం చేయాలి. ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన పని లేదు. మామూలుగా స్నానం చేసి పాపిడిలో కుంకుమ ధరించి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు మాత్రమే మీరు చేసిన పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. మన పూజ గదిలో ఉండే దేవుని పటాలు ఎక్కువగా ఉండకూడదు. దేవుని చిత్రపటాలు మరీ ఎక్కువగా ఉంటాయి. మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. అదే పడమర ముఖంగా దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణముఖంగా దీపారాధన చేయకూడదు. దేవుని పూజలో నైవేద్యం సమర్పించేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. పూజలో బెల్లం ముక్కను నివేదిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం కలుగుతుంది. కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే ఆడవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది. విపరీతమైన అప్పుల సమస్యతో బాధపడేవారు, అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు 11 యాలకులను తీసుకొని వాటితో ఒక యాలకుల మాలను తయారు చేసి పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. దీపం వెలిగించే ముందు దీపంలో నూనె పోసిన తర్వాతే ఒత్తులు వేయాలి. దీపం కుందులను శుభ్రంగా కడిగిన తర్వాతే వాటిని ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చడం పద్ధతి కాదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఏదైనా కారణంతో దీపం కొండెక్కితే తిరిగి అదే దీపం వెలిగించకూడదు. ఆ దీపాన్ని శుభ్రం చేసి కొత్త దీపం వెలిగించాలి. ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సుఖాలు కలుగుతాయి. ఎట్టి పరిస్థితులను గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదు. అలాగే వేప నూనె, ఆవు నెయ్యి మరియు ఇప్ప నూనె ఈ 3 నూనెలను కలిపి దీపారాధన చేస్తే మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకుని దేవుడిని పూజించకూడదు.
పూజ చేసే స్త్రీలు జుట్టు విరబోసుకుని దీపారాధన చేయకూడదు. అలా చేస్తే మీ భర్త కీడు జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే త్వరలోనే ధనవంతులు అవుతారని, మంచి రోజులు ప్రారంభమవుతాయని పండితులు చెబుతున్నారు. పూజలో తులసి దళాలను ఉపయోగించేవారు ఆదివారం, మంగళవారం, ఏకాదశి ఈ 3 రోజుల్లో తులసి దళాలను కోయకూడదు. ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు నల్లని వస్త్రాలు ధరించి పూజలు చేయకూడదు. నల్లని దుస్తులు ధరించడం వల్ల దేవతలకు కోపం వస్తుంది. మీ పూజకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే 1000 రెట్ల ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుతారు. దేవుని చిత్రపటాలను శుభ్రం చేయాలంటే శనివారం రోజున మాత్రమే శుభ్రపరచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.